బావి చూడు బావి స్మైల్ బావి బావి నాన్న స్మైల్ చూడు చూడు బావి చూడు బావి ఏయ్ బావి smile one two three they they ఏది they the they బుజ్జి. దా లే లేనా ఏయ్ లే తీసుకోవద్దన్నానా పడే దా రా ఇట్రా లేవా అట్నే కూర్చుంటావా అక్కితూ చీ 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 లే ఇదో తీసుకో ఉమ్, పట్టుకో ఇంకా లే ఇప్పుడన్నా లే మొండి గజి మొండి ఆ. నా దా బావి దా బావి రాలి రాలి బావి రావాలి రావాలి మా అంత రాయి తీసుకుంటావా ఆ? అంత రాయి ఆ? రైట్ రా ఇట వదం రా చూడు చూడు పూలు నీకు ఏ పూలు కావాలి నాన్న పూలు చూడు ఆ, ఫ్లవర్గా. నీకు ఏ పూలు కావాలి బాబీ వర్షం వస్తుంది బాబీ ఉండు నీకు పూలు వీకిస్తా ఇద్దో ఇందా పట్టుకో కాగితాల పూలు బావి.